హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే ఇక మన కిచెన్లోని మటన్ పులావ్కి ఏమాత్రం తీసిపోకుండా ఈ మీల్ మేకర్ టమాటా పులావ్ అంత రుచిగా ఉంటుందండి. పైగా ఫైబరు, ప్రోటీను, ఇంకా కాల్షియము మటన్లో కన్నా మీల్ మేకర్లో ఇంకా ఎక్కువగా ఉంటాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. రుచిలో ఏమాత్రం మనం కాంప్రమైజ్ కానవసరం లేదు. అంత రుచిగా ఉండే ఈ మటన్ టేస్ట్లోనే యాజ్ it ఈస్గా ఉండే మీల్ మేకర్ టమాటా పులావ్ కోసం ముందుగా వేడి నీళ్ళు, కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని, పెద్దవి ఉంటాయి కదండి మీల్ మేకర్లు, చిన్నవి కాకుండా అవి మనం ఒక కప్పు తీసుకొని వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. అవి కొద్దిగా చల్లారేలోగా ఒక 5 టమాటాలు, 3 ఉల్లిపాయలు, అలాగే పులావ్ తాలింపు కోసం ఒక ఉల్లిపాయ, అల్లము, వెల్లుల్లి, కొంచెం పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇంకా మసాలా కోసం అండి ఒక స్పూను సోపు, యాలకులు 10, లవంగాలు 10, స్టార్ అనాస 1, చిన్న దాల్చిన చెక్క ముక్క, తర్వాత జాపత్రి 1, దాల్చిన చెక్క ముక్క, ఇలా మసాలా సామాన్లన్నీ తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోగా వేడి నీళ్ళు చల్లారిపోయండి. చక్కగా మీల్ మేకర్లు నీళ్ళలోంచి గట్టిగా పిండి తీసేసుకోవాలి. మనం చూపించుకున్న మసాలాలు పౌడర్ చేసుకొని అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, అవి కట్ చేసుకొని ఇలాగా వెజిటబుల్ చాపర్లో వేసేసుకుంటే సన్నగా తరుగు వచ్చేస్తుందండి. ఇలా తరిగి దాన్ని ప్లేట్లో పెట్టుకొని టమాటాలన్నీ కూడా బాగా పండిపోయిన టమాటాలన్నీ కట్ చేసుకొని వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా ప్యూరీ చేసుకుందాం. ఇలా అన్నీ రెడీ చేసుకుంటే 5-6 నిమిషాలు, దగ్గర దగ్గర ఒక 10 నిమిషాల లోపే మనకి పులావ్ రెడీ అయిపోద్దండి. ఒక కళాయి పెట్టుకొని కళాయిలోని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం నీరు పిండి తీసేసుకున్న మీల్ మేకర్ని కొంచెం వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి రావాలి. వేయించి తీసుకున్న తర్వాత అదే కళాయిలోని 2-3 పచ్చిమిరపకాయలు, 2-3 ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ కర్రీకి సరిపడినంత ఉప్పు, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత మనం ఆడుకున్నాం కదండి గరం మసాలా, అది కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ కారం వేసుకొని ఉల్లిపాయలు ఇలా నూనె పైకి సెపరేట్ అయిపోయిన దాకా దగ్గరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం టమాటాలు ప్యూరీ చేసుకున్నాం కదా, టమాటాలు కూడా అందులో వేసేసి చక్కగా ఈ ఆనియన్స్లో ఈ టమాటాలు కూడా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి మనం దగ్గరగా మగ్గించుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయిపోయిన దాకా మగ్గాలన్నమాట. ఇలా ఆయిల్ సెపరేట్ అయిపోయిన దాకా మధ్య మధ్యలో వేయించుకుంటూ టమాటాలు పచ్చిదనం పోయిన దాకా మనం దగ్గరగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదండి మీల్ మేకర్లు, అవి అందులో వేసుకోండి. వేసుకొని చక్కగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసి మరొక 3-4 నిమిషాలు దగ్గరగా ఉడకనివ్వాలన్నమాట. ఎందుకంటే మీల్ మేకర్గా ఈ స్పైసీస్ అన్నీ పట్టుకొని చాలా టేస్టీగా రెడీ అవుతాయి. చూసారా, ఇలాగ ఆయిల్ ఎలా అయితే సెపరేట్ అవుతుందో అలాగ అయిపోయిన దాకా ఒక్క 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి చక్కగా కలుపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఈ కర్రీని మనం ఇలా పులావ్లో కాకుండా చక్క రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. వీలైతే ఎప్పుడైనా ట్రై చేయండి. అలాగా ఇప్పుడు మళ్ళీ మనం పులావ్ తాలింపు పెట్టుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని మనం ఒక స్పూన్, పెద్ద స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, మనం రెడీ పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకొని, అల్లం వెల్లుల్లి దంచుకున్నాం కదండి ఫ్రెష్గా, ఆ అల్లం వెల్లుల్లి వేసుకొని చక్కగా ఇవన్నీ కూడా పోపులోని వేగాలన్నమాట, నూనెలో వేగాలి. వేగిన తర్వాత ఒక పెద్ద పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాం కదా, దాన్ని ఇలా చీలికలుగా చేసుకొని దాన్ని కూడా వేయించుకుందాం. వేగిపోయింది కదా, ఇదంతా కొంచెం పచ్చిదనం పోయిన తర్వాత మనం ఒక పావు కేజీ ఉంటాయండి సోనా మసూరి రైసే. నేను పావు కేజీ బియ్యంకే చెప్తున్నాను, ఇది ఇద్దరికి ముగ్గురికి కరెక్ట్గా సరిపోద్దండి. ఈ బియ్యం పావు కేజీ బియ్యం కడిగి ముందే నీరు లేకుండా జాలి బుట్టలో వేసుకున్న బియ్యం అండి. వీటిని చక్కగా ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి వేగిపోయిన తర్వాత వేసేసుకొని మంటను మాత్రం బాగా తక్కువలో పెట్టుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి వేసాం కదా, అడుగు పట్టేస్తాయి. ఇలా దగ్గర మంటను తక్కువలో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, అలాగే పసుపు కొద్దిగా వేసుకొని మనం ఆడుకున్న పులావ్ మసాలా ఉంది కదండి, అది వేసేసుకోవాలి, మొత్తం పడిపోద్ది. వేసుకొని ఇదంతా చక్కగా కలుపుకోండి. ఇదంతా బాగా కలిపి దగ్గరగా వేయించుకోండి బియ్యాన్ని. మంటను మాత్రం చాలా తక్కువలో పెట్టుకోవాలి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత బియ్యం అంతా బాగా క్రంచీగా వేగిపోతాయి కదా, అలా వేగిపోయిన తర్వాత మనం మీల్ మేకర్ కర్రీ రెడీ చేసుకున్నాం కదండి, ఆ కర్రీని వేగిపోయిన బియ్యంలోకి వేసుకొని కర్రీ అంతా బియ్యానికి పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. ఈ కర్రీని డైరెక్ట్గా అన్నంలో తినొచ్చండి, చపాతీ, పూరి టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. అయితే కూర అన్నంలో కట్ట కలుపుకునేటప్పుడు అయితే మనం కొత్తిమీర వేసుకున్నప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలన్నమాట. లేదు ఇలా పులావ్కి అయితే వాటర్ వేయక్కర్లేదు, పులావ్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కనుక. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత మనం పావు కేజీ బియ్యం తీసుకున్నాం కనుక అర లీటరు వేడి నీళ్ళు పెట్టుకోవాలి. లేదు గ్లాస్ కొలతలు అనుకోండి, 2 గ్లాసులు సరిపోతాయి. 2 గ్లాసులు బియ్యం కొంచెం పాదం అనుకోండి, మరి కొంచెం ఎక్స్ట్రా పడతాయి అంతే. 2.25 గ్లాసులు అయితే సరిపోతాయి. ఒక గ్లాస్కి 2.25 గ్లాసులు హాట్ వాటర్ పోసుకొని మూత పెట్టి ముందు 5 నిమిషాలు 4 నిమిషాలు హైలో ఉడకాలి. ఉడికిన తర్వాత మూత తీస్తే ఇలా రెడీ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మంటని చక్కగా మీడియం టు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే చక్కగా మరొక 5 నిమిషాలు ఉడికిస్తే ఇలా ఉడికిపోద్దండి. చూసారు కదండి, బాస్మతి రైస్ తోటే కాకుండా నార్మల్గా మనం వాడుకునే సోనా మసూరి రైస్తో కూడా చేసుకోండి, చాలా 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 బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, ఈ కార్తీక మాసం స్పెషల్ మటన్ పులావ్కి ఈక్వల్గా ఉండే మీల్ మేకర్ టమాటా పులావ్ వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.